అంతకుముందు ఇప్పుడు పాత గవర్నమెంట్లో ఎంతమంది మీరు? నలుగురు. మీ బిడ్డ, కొడుకు, మీ భర్త, నువ్వు, నలుగురు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులో మీ నలుగురు పేర్లు ఉన్నాయి. ఏమనిపిస్తుంది? సం- సంతానం అనిపిస్తుందా?
వచ్చి నమస్కరిస్తున్నాను. మీ ఈరోజు తిరుమలపల్లిలో మాకు ముప్పై రేషన్ కార్డులు కొత్తవి రావడం జరిగింది సార్. ముప్పై రెండు అడిషనల్ రేషన్ కార్డులను కలుపుకుంటే వంద యాభై రేషన్ కార్డులు వచ్చినాయి. మీకు ధన్యవాదాలు సార్ మా విలేజ్ తరఫున. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి మా పది గంటలు పన్నెండు గంటలు ఇచ్చింది, ఇప్పుడు కూడా అంతే. కానీ రైతులు గుర్తించాల్సింది ఏమైందంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, అభిమానించండి, గౌరవించండి. కాంగ్రెస్ పార్టీ రైతుల వెన్నుదన్నుగా ఉంటుంది, బీద ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటుంది. మీ అందరికీ సార్కు టైం వెళ్ళాల్సింది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాల్లో అన్న
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తిరుమన్పల్లి గ్రామంలో కొత్త రేషన్ కార్డులు ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి
వచ్చి నమస్కరిస్తున్నాను. మీ ఈరోజు తిరుమలపల్లిలో మాకు ముప్పై రేషన్ కార్డులు కొత్తవి రావడం జరిగింది సార్. ముప్పై రెండు అడిషనల్ రేషన్ కార్డులను కలుపుకుంటే వంద యాభై రేషన్ కార్డులు వచ్చినాయి. మీకు ధన్యవాదాలు సార్ మా విలేజ్ తరఫున. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి మా
గ్రామస్తులు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ మండలాలకు వచ్చినటువంటి కాంగ్రెస్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు, ఉద్యమ నేత, మన కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ భూపతి రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప్ప గంగారెడ్డి గారికి, తారాచంద్ గారికి, గోపి గారికి, సాయిరెడ్డి గారికి, యాదగిరి గారికి, మొట్టమొదట రేషన్ కార్డులు కొత్త రే గోపి, ఎర్రన్న, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరికీ పేరు పేరున నమస్తుమాని చెప్తాను. మరి దాన్ని అంతా దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఈ రాష్ట్రంలో ఒక కీచక పాలన జరిగిన తర్వాత, ఒక దుష్ట పాలన జరిగిన తర్వాత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మరి రేవంత్ రెడ్డి నాయకత్వానికి తేడా ఏందో ఒకసారి ప్రజలు గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాలకు కానీ అభివృద్ధి కార్యక్రమాలకు కానీ తీసుకుంటున్నటువంటి చొరవ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం అభినందించాల్సిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాం. ఈ విధంగా చూసుకుంటా పోతే ఈ కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే ఈ రాష్ట్రంలో మరి భూపతి రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు రెండు మూడు వందల కోట్ల రూపాయల పనులు జరిగినాయి ఇప్పటికి. ఒక దిక్కు అభివృద్ధిపై ఈ రోడ్డు మీదనే చూసుకుంటా పోతే ఇప్పుడు రెండు పెద్ద పెద్ద బ్రిడ్జులు, అటు గడుకోలు పోతే ఒక బ్రిడ్జు, ఈ విధంగా మరి ప్రతి గ్రామానికి రహదారుల విషయంలో కావచ్చు, డ్రైనేజీల విషయంలో కావచ్చు, ఎస్సీ కాలనీలో రోడ్లు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు రేషన్ కార్డు ఇచ్చి ప్రజలను, పేదలను ఆదుకునే ప్రయత్నం.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. ఈరోజు గత పది సంవత్సరాలు మనం ఎన్ని రోజులు ఎంత కష్టపడ్డామో, ఎంత ఇబ్బంది పడ్డామో మీ అందరికీ తెలుసు. ఎన్ని రోజులు ఎన్ని అబద్ధాలు చెప్పి, ఎన్ని కల్లిబొల్లి మాటలు చెప్పి మనతోని ఓట్లు వేయించుకున్నటువంటి నాయకులు ఈరోజు ఎక్కడున్నారని చెప్పేసి మీరు అడగాల్సిన అవసరం మీకు మీ పైన ఉందని చెప్తా ఉన్నాం. ఇంకా చెప్తా ఉన్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు కల్లిబొల్లి మాటలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని చెప్తున్నారు. అరే మీరు దమ్ముంటే మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి రండి, మీకు చెప్తారు, మీకు చెప్తారు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారు అన్నది. కాంగ్రెస్ పార్టీ ఎలా ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పినటువంటి మన కార్యక్రమాలు ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు ఒక్కటి కూడా తప్పకుండా ఈరోజు రైతుల కోసము చేస్తున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల కోసం ఆలోచించే పార్టీ. పేదలు పేదలు పెద్దోళ్ళు కలిసి ఉండాలన్న ఆలోచనతోనే కార్యక్రమాలు చేసే కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ వల్ల మనం ఎంత లబ్ధి పొందుతున్నాం అన్నది మీరు అందరూ ఆలోచించాలి. ఆ రోజు రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాని రుణమాఫీ చేయకుండా మన మీద ఎన్నో కల్లిబొల్లి మాటలు చెప్పిండ్రు. మనం ఒకే పరి ఇలా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం. అదే కాకుండా రైతు బంధు ఇచ్చినాం, మళ్ళా రైతు బోనస్ ఇస్తా ఉన్నాం. అంటే రైతుల కళ్ళల్లో ఆనందం కనిపిస్తే టీఆర్ఎస్ నాయకులు నాయకులకు వాళ్ళకు మనసు పడతలేదు. టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళని మనం ఎక్కడ కూడా వాళ్ళకి తావీయకుండా మనం ఎక్కడ కూర్చున్నప్పుడు కూడా వాళ్ళని పరిచయించ ప్రశ్నించాల్సిందిగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే
ప్రతి ప్రతి కార్యకర్తకు, ప్రతి మా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్న ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చిన ఏదైతే ఇస్తామని చెప్పి ఇచ్చిన ఏవైతే కమిట్మెంట్స్ ఉన్నాయో దానికి కాంగ్రెస్ పార్టీ గుర్తించాల్సింది మీరు అందరూ కార్యకర్తలు. కాంగ్రెస్ పార్టీ అదనంగా ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాము. మరి మహిళా సోదరిమణులకు బస్సు ఫ్రీ ఇస్తున్నాము, రైతులకు బోనస్ ఇస్తున్నాము, కంట్రోల్ షాప్లో సన్న బియ్యం ఇస్తున్నాము, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాము. మరి పది గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న నాయకులు, టీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా ఈ రోజు ఒకటిన్నర సంవత్సరంలో ఇందల్వాయి మండలానికి మూడు వేల రేషన్ కార్డులు మంజూరు చేసిన ఘనత మా భూపతి రెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నా సార్. సార్, మీరు తక్కువ టైంలో ఇంత అభివృద్ధికి పూనుకున్నందుకు మీకు ఈ నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉంటారు సార్. చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు గ్రహించాలా, కేసీఆర్ ఇచ్చిన ప్రతి ఒక్కటి కేసీఆర్ ఇచ్చిన ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ కంకణ బద్దులు ఇస్తూ అదనంగా ఇంకా అదనంగా ఎంత అప్పులున్నా అదనంగా నీకు ఈ ఐదారు తిరిగి రేవంత్ రెడ్డి గారు చెప్పకుండా ఇస్తున్నారు. మనం కంట్రోల్ బియ్యం తింటలేము, దొడ్డిదారిన పక్కన పోతున్నాయి అనేవారు కొన్ని రోజులు, అది బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారన్నారు. ఇప్పుడు సన్న బియ్యం వచ్చిన తర్వాత ప్రియతమ నాయకుడు బీసీ డెలిగేట్ శేఖరన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మా యువ నాయకుడు డిచ్పల్లి కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు వాసన్న ధర్మన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మా యువ నాయకుడు భాస్కర్ అన్న గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. సార్, మేము చెప్తూ ఉంటే చాలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అప్పుల్లో ఉన్నా కూడా ఇన్ని పథకాలు ఇస్తున్నా జనానికి మనము జనానికి చెప్పాల్సింది ఎంతైనా ఉంది సార్. ఈరోజు పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలల్లో సన్న బియ్యము ఏడు వేల రూపాయలకి వెళ్ళింది బ్లాక్ మార్కెట్లో. మనం బియ్యం దుకాణంలో సన్న బియ్యం కొనాలంటే ఏడు వేలు ఉంది సార్. అది ఇప్పుడు మన మా కంట్రోల్లో సన్న బియ్యం ఇచ్చేసరికి మార్కెట్లో సన్న బియ్యం ఐదు వేలకు వచ్చింది, రెండు వేల రూపాయలు తగ్గిపోయింది. ఇది టీఆర్ఎస్ పార్టీ నాయకులు సన్న బియ్యం తినుకుంటూ కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తున్నారు, అది గ్రహించాలా. మళ్ళీ ఒకటి ఏంటంటే, ఇది మేము ఆ పీరియడ్లో ఉన్నప్పుడు చేసిన ఇవన్నీ సన్నాసులారా, మీరు అధికారంలో ఉన్నారు, మీ పొట్ట కడుపుకోవడానికే తిరిగిరు నాయకుల చుట్టూ.
ఏ రోజున బీద వాళ్ళ గురించి గుర్తు బీద వాళ్ళని గుర్తించిన రోజులు ఏదైనా ఉన్నదా చెప్పండి. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే తిరుమల ఇందల్వాయి మండలంలో డబల్ బెడ్రూమ్ ఒక ఒక ఇందల్వాయికి తప్ప ఎక్కడ రాలేదు. ఈ రోజు ప్రతి గ్రామానికి ముప్పై నుంచి యాభై గృహాలు మా నాయకుడు భూపతి రెడ్డి గారు ముప్పై నుంచి ప్రతి గ్రామానికి ముప్పై నుంచి యాభై ఇళ్ళని మంజూరు చేసిండు. ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు. భాస్కర్ అన్న గారు భాస్కర్ అన్న గారు రండి అన్న. ప్రతి ఇంటికి ఈ రోజు నా నా గ్రామానికి యాభై ఇల్లు ఇచ్చిండు. యాభై అంటే రెండున్నర కోట్లు. ఇది గ్రహించాల్సింది ఎంతైనా ఉంది తిరుమలపల్లి గ్రామ ప్రజలకు చెప్తున్నాను. ఈ రోజు టిఆర్ఎస్ పార్టీలో టిఆర్ఎస్ పార్టీలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి మోసం చేసిన టిఆర్ఎస్ గవర్నమెంట్ కు రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లలో తగిన గుణపాఠం చెప్పాలని కాంగ్రెస్ పార్టీని ఆదర్శంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని కోరుకుంటున్నాం. మా నాయకుడు ఎవరి తిరుమలపల్లి సార్, మీరు తిరుమలపల్లి ఎవరికి నిలబెట్టినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరిని నిలబెట్టినా ఎంపీటీసీగా సర్పంచ్గా గెలిపించుకునే బాధ్యత మాదని మీకు ఇక్కడ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా నేడు సమయము తక్కువ ఉంది, రాత్రి పది గంటలకు ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికి ఇన్ఫర్మేషన్ లేదు, కొందరికి తెలిసిన వాళ్ళకి చెప్పినాను. ఎలాగ భావించకుండా మీరు అందరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు సార్ మీరు సార్ సార్ మీరు ఒకటే సార్, మీరు చేసిన అభివృద్ధి చెప్పనియండి సార్, మమ్మల్ని ఎక్కడ చెప్పనిస్తలేరు. మీ అభివృద్ధిని చెప్పనియండి. మీరు పద్దెనిమిది నెలలు ఏం చేసారో మమ్మల్ని మేము చెప్పకుండా ఏం చెప్తారు సార్? తీసుకున్నవాడు తీసుకున్నాడు, అంతా మేము ఇచ్చామని చెప్పుకుంటున్నాడు. వందరు వాళ్ళు ఫోటోలు నింపుకున్నారు. దయచేసి గ్రహించండి, కాంగ్రెస్ పార్టీ బియ్యము రెండు కిలో ప్రతి ప్రతి మనిషికి ఆరు కిలోలు కేసీఆర్ ఇచ్చిన దాంట్లో కాంగ్రెస్ ఏమైనా కడి చేసిందా? ఒక్క ఒక్కటన్నా కడి చేసిందో చెప్పండి. కాంగ్రెస్ పార్టీ అడిషనల్ ఇస్తుంది, అడిషనల్ ఇందిరమ్మ ఇండ్లు కానీ, సన్న బియ్యం కానీ, కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, బస్సు కానీ, రైతులకు బోనస్. ఈ రోజు రైతులు కూడా అంటున్నారు సార్, సమయానికి మీరు రైతు బంధు చేయకుండా పర్వాలేదు కానీ మా రైతులకు బోనస్ ఇస్తున్నారు కదా. రేవంత్ రెడ్డి గారిని మొక్కుతున్నారు సార్, కాంగ్రెస్ పార్టీని మొక్కుతున్నారు. ఎందుకంటే ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల బియ్యం పండి అడ్లు పండిస్తే ఇరవై ఐదు వేలు వస్తున్నాయి సార్ వాళ్ళకు సంవత్సరానికి. ఆ బోనస్ ఇస్తే, రైతు బంధు ఇస్తే పన్నెండు వేలు వస్తున్నాయి. రైతులు ఎంత ఆనందంగా ఉన్నారంటే అంత ఆనందంగా ఉన్నారు సార్ కాంగ్రెస్ పార్టీ మీద. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామాల్లో చెప్పాల్సింది ఎంతైనా ఉన్నది. మరియు మన ప్రియతమ నాయకుడు భూపతి రెడ్డి సార్ గారు ఇంత రిస్క్ తీసుకొని ఇంత రిస్క్ తీసుకొని నెలలో ఇరవై రోజులు ప్రజల కొరకే పాటుపడుతూ ప్రతి ఊరు తిరుగుతున్నాడు. దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న మా గ్రామ ప్రజలకు అందరికీ గుర్తు చేస్తున్నా, టీఆర్ఎస్ పార్టీ కంటే అదనంగా మేము ఇస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ కంటే అదనంగా ఇస్తున్నాం. ఇవాళ కంట్రోల్ బియ్యం తీసుకోకపోతుంది, బయట అమ్ముకుంటుంది. ఒక్క కంట్రోల్ బియ్యం వస్తే నెలలో వస్తున్నాయి కంట్రోల్ డీలర్, ఇవాళ నాలుగు రోజుల్లో అయిపోతున్నాయి.
ఒక్కొక్కరు ఏడు వేలు పెట్టి కంట్రోల్ బియ్యం కొన్నారు సార్ బయట మార్కెట్లో. ఇప్పుడు ఐదు వేలుగా దొరుకుతున్నాయి. మార్కెట్లో రేటు పడిపోయింది. అది టీఆర్ఎస్ వాళ్ళు తింటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉచిత బస్సులలో తిరుగుతారు, టీఆర్ఎస్ వాళ్ళు కరెంట్ వాడుకుంటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. మళ్ళా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ విమర్శిస్తారో మా సార్ బొక్కల డాక్టర్ జైంట్ వేయడమే కాదు ఇరగొట్టడం కూడా వస్తుంది. అందరికీ ఒక విషయం చెప్తున్నా, విమర్శలు చేసేవాడు జాగ్రత్తగా ఉండాలా. మీ టీఆర్ఎస్ కంటే అదనంగా మేము ఇస్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ కంటే అదనంగా ఇస్తున్నాం. ఇంత ఇంత నా నా గ్రామాన్ని ఒక సబ్ స్టేషన్ రెండున్నర కోట్ల పెట్టి సబ్ స్టేషన్ ఇచ్చినాం, ముప్పై లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండు. ఇవాళ రేషన్ కార్డులు ఫస్ట్ నా గ్రామానికి ప్రతి ప్రతి కార్యకర్తకు ప్రతి మా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్న ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చిన ఏదైతే ఇస్తామని చెప్పి ఇచ్చిన ఏవైతే కమిట్మెంట్స్ ఉన్నాయో దానికి కాంగ్రెస్ పార్టీ గుర్తించాల్సింది మీరందరూ కార్యకర్తలు. కాంగ్రెస్ పార్టీ అదనంగా ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాము. మరి మహిళా సోదరిమణులకు బస్సు ఫ్రీ ఇస్తున్నాము, రైతులకు బోనస్ ఇస్తున్నాము, కంట్రోల్ షాప్లో సన్న బియ్యం ఇస్తున్నాము, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాము. మరి పది గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న నాయకులు టీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా ఈరోజు ఒకటిన్నర సంవత్సరంలో ఇందల్వాయి మండలానికి మూడు వేల రేషన్ కార్డులు మంజూరు చేసిన ఘనత మా భూపతి రెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నా సార్. సార్, మీరు తక్కువ టైంలో ఇంత అభివృద్ధికి పూనుకున్నందుకు మీకు ఈ నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉంటారు సార్. చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు గ్రహించాలా, కేసీఆర్ ఇచ్చిన ప్రతి ఒక్కటి కేసీఆర్ ఇచ్చిన ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ కంకణ బద్దులు ఇస్తూ అదనంగా ఇంకా అదనంగా ఎంత అప్పులున్నా అదనంగా నీకు ఈ ఐదారు తిరిగి రేవంత్ రెడ్డి గారు చెప్పకుండా ఇస్తున్నారు. మనం కంట్రోల్ బియ్యం తింటలేము, దొడ్డిదారిన పక్కన పోతున్నాయి అనేవారు కొన్ని రోజులు, అది బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారన్నారు. ఇప్పుడు సన్న బియ్యం వచ్చిన తర్వాత ప్రియతమ నాయకుడు డీసీ డెలిగేట్ శేఖరన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మా యువ నాయకుడు డిచ్పల్లి కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు వాసన్న ధర్మన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మా యువ నాయకుడు భాస్కర్ అన్న గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. సార్, మేము చెప్తూ ఉంటే చాలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అప్పుల్లో ఉన్నా కూడా ఇన్ని పథకాలు ఇస్తున్నా జనానికి మనము జనానికి చెప్పాల్సింది ఎంతైనా ఉంది సార్.
ఈ రోజు పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలల్లో సన్న బియ్యము ఏడు వేల రూపాయలకి వెళ్ళింది బ్లాక్ మార్కెట్లో. మనం బియ్యం దుకాణంలో సన్న బియ్యం కొనాలంటే ఏడు వేలు ఉంది సార్. అది ఇప్పుడు మన మా కంట్రోల్లో సన్న బియ్యం ఇచ్చేసరికి మార్కెట్లో సన్న బియ్యం ఐదు వేలకు వచ్చింది, రెండు వేల రూపాయలు తగ్గిపోయింది. ఇది టీఆర్ఎస్ పార్టీ నాయకులు సన్న బియ్యం తినుకుంటూ కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తున్నారు, అది గ్రహించాలా. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇది మేము ఆ పీరియడ్లో ఉన్నప్పుడు చేసిన ఇవన్నీ సన్నాసులారా, మీరు అధికారంలో ఉన్నారు, మీ పొట్ట కడుపుకోవడానికే తిరిగిరు నాయకుల చుట్టూ. ఏ రోజైనా బీద వాళ్ళ గురించి గుర్తు బీద వాళ్ళని గుర్తించిన రోజులు ఏదైనా ఉన్నదా చెప్పండి. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే తిరుమల ఇందల్వాయి మండలంలో డబల్ బెడ్రూమ్ ఒక ఒక ఇందల్వాయికి తప్ప ఎక్కడ రాలేదు. ఈ రోజు ప్రతి గ్రామానికి ముప్పై నుంచి యాభై గృహాలు మా నాయకుడు భూపతి రెడ్డి గారు ముప్పై నుంచి ప్రతి గ్రామానికి ముప్పై నుంచి యాభై ఇళ్ళని మంజూరు చేసిండు. ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు. భాస్కర్ అన్న గారు భాస్కర్ అన్న గారు రండి అన్న. ప్రతి ఇంటికి ఈ రోజు నా నా గ్రామానికి యాభై ఇళ్ళు ఇచ్చిండు. యాభై అంటే రెండున్నర కోట్లు. ఇది గ్రహించాల్సింది ఎంతైనా ఉంది తిరుమలపల్లి గ్రామ ప్రజలు చెప్తున్నాను. ఈ రోజు టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి మోసం చేసిన టీఆర్ఎస్ గవర్నమెంట్ కు రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లలో తగిన గుణపాఠం చెప్పాలని కాంగ్రెస్ పార్టీని ఆదర్శంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని కోరుకుంటున్నాం. మా నాయకుడు ఎవరి తిరుమలపల్లి సార్, మీరు తిరుమలపల్లి ఎవరికి నిలబెట్టినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరిని నిలబెట్టినా ఎంపీటీసీగా సర్పంచ్గా గెలిపించుకునే బాధ్యత మాదని మీకు ఇక్కడ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా నేడు సమయము తక్కువ ఉంది, రాత్రి పది గంటలకు ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికి ఇన్ఫర్మేషన్ లేదు, కొందరికి తెలిసిన వాళ్ళకి చెప్పినాను. ఎలా భావించకుండా మీరు అందరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు సార్ మీరు సార్ సార్ మీరు ఒకటే సార్, మీరు చేసిన అభివృద్ధి చెప్పనియండి సార్, మమ్మల్ని ఎక్కడ చెప్పనిస్తలేరు. మీ అభివృద్ధిని చెప్పనియండి. మీరు పద్దెనిమిది నెలలు ఏం చేసారో మమ్మల్ని మేము చెప్పకుండా ఏం చెప్తారు సార్? తీసుకున్నవాడు తీసుకున్నాడు, అంతా మేము ఇచ్చామని చెప్పుకుంటున్నాం. వాడు వందరు వాళ్ళు ఫోటోలు నింపుకున్నారు. దయచేసి గ్రహించండి, కాంగ్రెస్ పార్టీ బియ్యము రెండు ప్రతి ప్రతి మనిషికి ఆరు కిలోలు కేసీఆర్ ఇచ్చిన దాంట్లో కాంగ్రెస్ ఏమైనా కడి చేసిందా? ఒక్క ఒక్కటన్నా కడి చేసిందో చెప్పండి. కాంగ్రెస్ పార్టీ అడిషనల్ ఇస్తుంది, అడిషనల్ ఇందిరమ్మ ఇండ్లు కానీ, సన్న బియ్యం కానీ, కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, బస్సు కానీ, రైతులకు బోనస్. ఈ రోజు రైతులకు కూడా అంటున్నారు సార్, సమయానికి మీరు రైతు బంధు చేయకుండా పర్వాలేదు కానీ మా రైతులకు బోనస్ ఇస్తున్నారు కదా. రేవంత్ రెడ్డి గారిని మొక్కుతున్నారు సార్, కాంగ్రెస్ పార్టీని మొక్కుతున్నారు. ఎందుకంటే ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల బియ్యం పండి అడ్లు పండిస్తే ఇరవై ఐదు వేలు వస్తున్నాయి సార్ వాళ్ళకు సంవత్సరానికి. ఆ బోనస్ ఇస్తే, రైతు బంధు ఇస్తే పన్నెండు వేలు వస్తున్నాయి.
రైతులు ఎంత ఆనందంగా ఉన్నారంటే అంత ఆనందంగా ఉన్నారు సార్ కాంగ్రెస్ పార్టీ మీద. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామాల్లో చెప్పాల్సింది ఎంతైనా ఉన్నది. మరియు మన ప్రియతమ నాయకుడు భూపతి రెడ్డి సార్ గారు ఇంత రిస్క్ తీసుకొని ఇంత రిస్క్ తీసుకొని నెలలో ఇరవై రోజులు ప్రజల కొరకే పాటుపడుతూ ప్రతి ఊరు తిరుగుతున్నాడు. దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న మా గ్రామ ప్రజలకు అందరికీ గుర్తు చేస్తున్నా, టీఆర్ఎస్ పార్టీ కంటే అదనంగా మేము ఇస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ కంటే అదనంగా ఇస్తున్నాం. ఇవాళ కంట్రోల్ బియ్యం తీసుకోకపోతుంది, బయట అమ్ముకుంటుంది. ఒక్క కంట్రోల్ బియ్యం వస్తే నెలలో వస్తున్నాయి కంట్రోల్ డీలర్, ఇవాళ నాలుగు రోజుల్లో అయిపోతున్నాయి. ఒక్కొక్కరు ఏడు వేలు పెట్టి కంట్రోల్ బియ్యం కొన్నారు సార్ బయట మార్కెట్లో, ఇప్పుడు ఐదు వేలుగా దొరుకుతున్నాయి. మార్కెట్లో రేటు పడిపోయింది. అది టీఆర్ఎస్ వాళ్ళు తింటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉచిత బస్సులలో తిరుగుతున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు కరెంట్ వాడుకుంటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. మళ్ళా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ విమర్శిస్తారో మా సార్ బొక్కల డాక్టర్ జైంట్ వేయడమే కాదు ఇరగొట్టడం కూడా వస్తుంది. అందరికీ ఒక విషయం చెప్తున్నా, విమర్శలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలా. మీ టీఆర్ఎస్ కంటే అదనంగా మేము ఇస్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ కంటే అదనంగా ఇస్తున్నాం. ఇంత ఇంత నా నా గ్రామాన్ని ఒక సబ్ స్టేషన్ రెండున్నర కోట్ల పెట్టి సబ్ స్టేషన్ ఇచ్చిండు, ముప్పై లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండు. ఇవాళ రేషన్ కార్డులు ఫస్ట్ నా గ్రామానికి.
వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు పెద్దలు మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు డీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ గారు, మాజీ ఎంపీపీ గోపి గారు, మరి అదేవిధంగా మాజీ ఎంపీపీ యాదగిరి గారు, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ సాయిరెడ్డి గారు, మరి మిత్రుడు శేఖరరావు గారు, పిసిసి డెలిగేట్. పల్లి గ్రామంలో మొట్టమొదటిసారిగా చాలా హిస్టారికల్ డే మొన్న పద్నాలుగో తారీఖు నాడు మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు ప్రక్రియను ప్రారంభించారు. ఎన్నికలలో వాగ్దానంలో భాగంగా గతంలో పది సంవత్సరాలు ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. ఎంతోమంది కుటుంబాలు మరి పెళ్ళిళ్ళు అయినాయి, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి, కొంతమంది చనిపోయినరు, కొంతమంది పుట్టినరు, మరి ఎన్నో మార్పులు జరుగుతుంటాయి సమాజంలో. మరి పది సంవత్సరాలు అంటే చాలా ఎక్కువ టైం. పది సంవత్సరాలు ఒక చిన్న రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితిలో గతంలో ప్రభుత్వం ఉండేది. ఆ రోజు ఎన్నికల్లో వాగ్దానంలో భాగంగా ప్రతి అర్హునికి ఒక రేషన్ కార్డు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి గవర్నమెంట్ వచ్చిన కొన్ని రోజులకే ప్రజాపాలన పేరు మీద మీరు ఆఫీసులో చుట్టూ తిరగకుండా ఆఫీసర్లు మీ గ్రామానికి వచ్చి మరి వారం రోజుల పొడుగా ప్రజాపాలన అప్లికేషన్స్ మనము తీసుకోవడం జరిగింది. దాంట్లో రేషన్ కార్డు కాలం కూడా ఉంది. ఆ రోజు మీరు అందరూ అప్లై చేసుకున్నారు, ఎవరెవరైతే లేరో వాళ్ళందరూ కూడా. ఈరోజు మనకు రేషన్ కార్డులు వచ్చినాయి.
ఇవాళ రేషన్ కార్డులు ముఖ్యంగా ఇప్పుడు మన జిల్లాలో దగ్గర దగ్గర అరవై మూడు వేల ఐదు వందల మందికి కొత్తగా రేషన్ కార్డు వచ్చింది. అరవై మూడు వేల ఐదు వందల మంది అంటే రేషన్ కార్డు ఇంతకుముందు లేని వాళ్ళు వీళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తున్నాము. తర్వాత అంటే పెండ్లై అత్తగారింటికి పోయిన వాళ్ళు కానీ లేకుంటే ఇంకా అడ్రస్ మారిన వాళ్ళు దగ్గర దగ్గర పద్నాలుగు వేల ఎంతున్నారు, ఒక లక్ష ఒక లక్ష నలభై ఏడు వేల ఏడు వందల మంది ఉన్నారు మొత్తం కలిసి. అంటే ఇలా మన జిల్లాలో ఒక లక్ష నలభై ఏడు వేల డెబ్బై ఏడు వందల ముప్పై రెండు మంది లబ్ధిదారులకి ఇలా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది మన జిల్లాలో. ముఖ్యంగా మన రా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంకి వచ్చేసరికి మరి మొత్తము ఇరవై మూడు వేల ఒక వంద డెబ్బై ఏడు మందికి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో కొత్త యూనిట్స్ అంటే కొత్త యూనిట్స్ పదహారు వేల ఒక వంద పదహారు, అంటే దాంట్లో అంటే ఒక్కొక్క రేషన్ కార్డులో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు ఇట్లా. సో అడిషన్స్ డిలీషన్స్ అన్నీ వంగ కూడా మొత్తం మీద ఇరవై మూడు వేల మందికి ఇరవై మూడు వేల ఒక వంద డెబ్బై మంది మన నియోజకవర్గంలోనే కొత్తగా రేషన్ కార్డులు పొందుతూ ఉన్నారు. మీకు అందరు కూడా తెలుసు, రేషన్ కార్డు అనేది ఒక ప్రామాణికం. బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వాలి. మరి వాళ్ళ మన దగ్గర దగ్గర మన రాష్ట్రంలోనే ఇప్పుడు నలభై లక్షలకు పైన మనము రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. ఇంకా అప్లికేషన్ చాలా వచ్చినాయి, ఇంకా పరిశీలనలో ఉన్నాయి. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇది ఇవాళనే ఈ లాస్ట్ డేట్ కట్ ఆఫ్ ఉంది, ఈ డేట్ వరకే మీరు అప్లై చేసుకుంటే రేషన్ కార్డు ఇస్తాం, లేకుంటే లేదని కాదు. మీరు ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు, ఇంకా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు మీ సేవలో, ఇంకా భవిష్యత్తులో కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు చేంజ్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు, ఎవరు చనిపోయినా డిలీట్ చేసుకోవచ్చు. ఇట్లా రకరకాల ఈ కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటా ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి తెలంగాణ పేదవారికి రావాల్సిన ఏదైతే ప్ర సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ రేషన్ కార్డే ప్రామాణికము. ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అన్నీ ప్రామాణికంగా పనికొస్తాయి. ఇవాళ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కానుండి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానుండి, మరి ఆరు కిలోల సన్న బియ్యం కానుండి, మరి అన్ని ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇంకే పథకమైనా కావచ్చు, అన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్ల కానుండి ప్రతిదీ కూడా ఈ రేషన్ కార్డే ప్రామాణికం. మరి అలా గత పది సంవత్సరాలలో ఈ రేషన్ కార్డులు రాని వాళ్ళు ఇవాళ మరి దగ్గర దగ్గర మన జిల్లాలోనే లక్ష యాభై వేల మంది ఉన్నారంటే ఇప్పటి వరకు ఇంకా రాబోయే కాలంలో రెండు లక్షల వరకు కూడా పోవచ్చు. అంటే ఇంతమంది ఇన్ని రోజుల వరకు సాంఘ మన సంక్షేమ పథకాలు అన్నీ కూడా వాళ్ళకి అందలే. ఇవాళ పేదోడి కళ సన్నబియ్యం అన్నది. మరి గతంలో ఎన్నో మాటలు చెప్పారు, మీకు అందరు కూడా తెలుసు, పురుగులన్నం ఇచ్చినటువంటి సందర్భం. ఇవాళ ప్రతి పేదవానికి సన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా మూడు పూటలు తినాలి. మరి ఇప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్నాం, నా పిల్లలు కానీ ఇప్పుడు ఆడిగారి పిల్లలు కానీ ముప్పై రెడ్డి గారి పిల్లలు కానీ వేదిక ఉన్న పిల్లలు ఎవరైతే సన్న బియ్యం తింటారో మీ అందరి పిల్లలు, పేదవాడి పిల్లలు కూడా సన్న బియ్యం తినాలని. మరి ఇలా సన్న బియ్యం ఎంత కష్టమైనా మరి సన్న బియ్యం వడ్ల దిగుబడి లేకపోతే సన్న వడ్లకు బోనస్ ఇచ్చి మరి రైతుల చేత వంట వండించి మరి పంట పండించిన తర్వాత ఇవాళ మనము ఒక్కొక్కరికి ఆరు కిలోలు చొప్పున సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. దానికి దగ్గర దగ్గర ప్రభుత్వం నుండి యాభై రెండు రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఎంతమంది అయినా ఉండని ఒక కుటుంబంలో ఆరుగురు ఉండని, పది మంది ఉండని, పది మంది ఉంటే అరవై కిలోలు, ఆరుగురు ఉంటే ముప్పై ఆరు కిలోలు, ఇద్దరు ఉంటే పన్నెండు కిలోలు, ఒక్కొక్క మనిషికి ఆరు కిలోలు చొప్పున ప్రతి నెల సన్న బియ్యం ఇద్దామని మరి ప్రభుత్వం నిర్ణయించింది. ఒక చరిత్ర ఇది. మీరు గమనించండి, ఇలాంటి స్కీమ్స్ భారతదేశంలో ఎక్కడ లేవు. గతంలో వాళ్ళకి అవకాశం అంటే ఆలోచన రాలే ఇలాంటివి చేద్దామని. ఇవాళ సన్న బియ్యం అన్నది మరి కాంగ్రెస్ ఒక పేటెంట్ లాగా తయారైంది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవాళ మీ ఏ గ్రామంలో చూడండి, ఎక్కడన్నా ఇండ్లు కనబడతాయి పేదవాళ్ళకంటే పాత ఇందిరమ్మ ఇండ్లే. ఇవాళ మళ్ళీ మనం కడతా ఉన్నాం. మన నియోజకవర్గంలోనే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవాళ మరి గ్రౌండింగ్ అయ్యి మరి మొత్తం ముగ్గు పోసి ఇవాళ నడుస్తూ ఉన్నాయి. కొన్ని పునాదుల లెవెల్లో ఉన్నాయి, కొన్ని గోడల లెవెల్లో ఉన్నాయి, కొన్ని స్లాబ్ కూడా పడ్డాయి. కొంతమందికి ఒక విడత డబ్బులు పడ్డాయి, కొంతమంది రెండు విడతల డబ్బులు పడ్డాయి. మరి ప్రతి పేదవానికి ఇండ్లు కట్టియాలా అని చెప్పి ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ పేరు మీద ఐదు లక్షల వరకు నాలుగు వందల నుండి ఆరు వందల ఎస్ఎఫ్టీ వరకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చి మరి ప్రభుత్వ పరంగా ఐదు లక్షల రూపాయలకు నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఇవాళ మన హౌసింగ్ డిపార్ట్మెంట్ను స్ట్రెంగ్తన్ చేసుకొని ఇవాళ మూడు వేల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గంలో కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయి. ఇది కూడా ఒక చరిత్ర.